అందరికీ నమస్కారము. ముఖ్యంగా ఈ bhakthitv indians YouTube ఛానల్ని ఆదరిస్తున్నందుకు చాలా సంతోషం. అందరికీ కూడా ఈ యూట్యూబ్ ఛానల్ చూస్తున్న అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదములు. ఈరోజు నరసింహ శతకం భాగంగా ఇది ఒక పుస్తకం ద్వారా మీకు అన్ని శ్లోకాలు, దాని అందులోని భావాలను మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు 4వ శ్లోకం ఇది. దాదాపు 100 ఉన్నాయి, అంటే 100 ఉన్నాయి. ఈ 100 శ్లోకాలు కూడా మీకు ప్రతిరోజు ఒకటి, ప్రతిరోజు ఒకటి, 100 రోజులు ఇది కార్యక్రమం ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఆదరిస్తారని నేను ఆ నరసింహస్వామిని వేడుకుంటున్నాను. ఈ 100 రోజులో ఇది 4వ శ్లోకం అన్నమాట. ప్రతి ఒక్కరూ విని ఆదరించండి. అందులోని తప్పు ఒప్పులను కూడా మీరు అన్యథా భావించకుండా భావాలను, అందులోని అర్థాన్ని గ్రహించాలని మరి మరి కోరుచున్నాను. ఆదినారాయణంచు నాలుకతోడ పలుక నేర్చిన వారి పద్మములకు సాష్టాంగ నమస్కారమర్పణం చేసి ప్రస్తుతించెదమయ్య బహువిధముల. ధరణిలోన నరులెంత దండివారినైనను నిన్నుగానని వారిని స్మరింపను. మేము శ్రేష్ఠులమంచు మీదుకు చుండెడి వారు చెంత చేరంగబోను శేషశయన. పరమ సాత్వికులైన నీ భక్త పరుల దాసులకు దాసుండను జూమి ధరణిలోన భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆదినారాయణ ఎనుచు నాలుకతోడ పలుక నేర్చిన వారి పద్మములకు సాష్టాంగ నమస్కారం చేసి ప్రార్థించెదయ్యా. ఓ ఆదినారాయణ, ఓ సర్వశ్రేష్ఠుడైనటువంటి లోకరక్షకుడైనటువంటి ఓ లక్ష్మీ నరసింహస్వామి, నేను ఆదినారాయణ ఎనుచు నాలుకతోడ పలక నేర్చిన వారి పద్మ అంటే నీ నామ స్మరణ చేసేటి వారికి సాష్టాంగ నమస్కారం చేసి ప్రస్తుతించదనయ్యా, ప్రార్థించదనయ్యా. బహువిధముల నరులెంతమంది ఉన్నా కానీ నిన్ను కానని వారిని నే స్మరించను, నిన్ను చూడని వారిని నేను ఎటువంటి స్మరణ చేయను, వాళ్ళ గురించి ఆలోచన చేయను. వాళ్ళు నిన్ను కానని వారిని అంటే ఆ యొక్క నరసింహస్వామిని కానని వారిని నేను స్మరించను, వాళ్ళ గురించి మాట్లాడను, వాళ్ళు నాకు అవసరం లేదు. మేము శ్రేష్ఠుల మంచు మిదుకు చుండెడి వారి చెంత చేరబోగును. మీకు మీ విషయములు మీ గురించి తెలియని వారిని నేను దగ్గరకు కూడా వెళ్ళను స్వామి అని అడుగుతున్నాడు. చెంత చేరంగబోను శేషశయన, ఓ శేషశయన, శేషశయన అంటే ఆ శ్రీ మహావిష్ణువు, శేష అంటే ఆ సర్పం మీద, శయన అంటే పండుకున్న ఆ మహానుభావ శ్రీ మహానువిష్ణవ శేషశయన పరమ సాత్వికులైన నీ భక్త పరుల దాసులకు దాసుండను. పరమ సాత్వికులైన అంటే, సాత్వికులంటే అహంభావం లేని వారు, దానాలు ధర్మాలు, న్యాయము ధర్మము, మంచి చెడులు నీ మీదే ధ్యాస ఉన్నవాళ్ళు, పరమభక్తులు, శ్రీ వైష్ణవులు కావచ్చు, శైవులు కావచ్చు, ఏ ఏ శిష్యులైనా కానీ ఎటువంటి దైవ భక్తులు ఎవరైనా ఉన్న వారిని నీ భక్త పరుల దాసులకు దాసుండను, అటువంటి వారికి నేను దాసుండను స్వామి. ఈ ధరణిలోన ఈ ప్రపంచములో నీ నామస్మరణ చేస్తూ, నీ గురించి ఆలోచన చేస్తూ, నిన్ను చూసిన వారిని, నిన్ను కానని నిన్ను నీ గురించి తెలిసిన వారు దాసులు వాళ్ళు. అలాంటి దాసులకు నేను దాసుడును, దాసులకు దాసుండను జూమి ధరణిలోన. చూడండి, ఆ కవి శేషప్ప గారు చాలా చక్కగా నిగూఢమైనటువంటి అర్థం ఉంది అందులో. చాలా మంచి శ్లోకము రాశారు ఆయన. ఆదినారాయణ, ఓ సర్వలోక రక్షకుడైనటువంటి ఓ మహావిష్ణువ, నీ గురించి పలుక నేర్చిన వారు, నీ గురించి నామస్మరణం చేసేవారి పాదపద్మములకు సాష్టాంగ నమస్కారం చేస్తున్నాను.
బహువిధముల ధరణిలో ఈ నరులెంత దండి వారినైనను, ఈ ప్రపంచములో ఈ నరులు ఎంతటి వారినైనా కానీ నిన్ను కానని వారు ఎంతోమంది ఉంటారు. కానీ వాళ్ళందరూ నిన్ను చూడలేరు. నిన్ను చూడని వారిని నేను స్మరించను, నేను తలుచుకోను, నేను వాళ్ళ గురించి పట్టించుకోను. మేము శ్రేష్ఠుల మంచు మెదుకుచుండెడి వారి చెంత చేరంగవు. మేము శ్రేష్ఠులము, మేము అది ఇది అని చెప్పేవారు ఉంటారు. కానీ మిమ్మల్ని చూడని వారు నేను పట్టించుకోను, వాళ్ళని తలుచుకోను, దగ్గరికి కూడా చేరను. పరమసాత్వికులైన నీ భక్తుల, పరమసాత్వికులైన నీ భక్త పరుల దాసులకు దాసుండను. అటువంటి వారికి నేను సేవ చేసేవాటి వారు అని కవి శేషప్ప గారు చాలా వినమ్రతతో, చాలా వినయ భక్తితో ఆయన ఈ శ్లోకము రాశారు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. మళ్ళీ ఒకసారి వినిపిస్తాను. ఆది నారాయణంచు నాలుకతోడ బలుక నేర్చిన వారి పాద పద్మములకు సాష్టాంగ నమస్కారమార్పణ చేసి ప్రస్తుతించెదనయ్య బహువిధముల. ధరణిలోన నరులెంత దండివారైనను నిన్నుగానని వారిని స్మరింప. మేము శ్రేష్ఠుల ముంచు మిదుకుచుండెడి వారి చెంత చేరంగబోను శేషశయన. పరమసాత్వికులైన నీ భక్త పరుల దాసులకు దాసుండను జుమి. ధరణిలోన భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఇలాంటి వీడియోలు ప్రతిరోజు మీకు మొబైల్లో నోటిఫికేషన్ ద్వారా రావాలంటే ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఆ శ్రీ మహావిష్ణువు, ఆ లక్ష్మీ నరసింహస్వామి కరుణ కటాక్షాలన్నింటినీ కూడా మీ మీద ఉండేలాగా స్వామివారు ఖచ్చితంగా తప్పకుండా మీకు అన్ని విధాలుగా ఆయురారోగ్య ఐశ్వర్యములు కలిగించునుగాక. జై నరసింహ.